Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించిన టీడీపీ పట్టణ అధ్యక్షులు జి వినయ్ కుమార్. ఈ సమావేశంలో మాట్లాడుతూ శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే scv నాయుడు స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం సబబు కాదని, సుధీర్ రెడ్డి చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారని, ఇటువంటివి ఇకనైనా మానుకోవాలని scv నాయుడుకి హితవు పలికారు. ఈ కార్యక్రమంలో చెంచయ్య నాయుడు, మునిరాజు నాయుడు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ మిత్రులకి మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నమస్కారం. గౌరవనీయులు శ్రీకాళహస్తి శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు శాసనసభలో ఒక భూమి అన్యాక్రాంతమవుతుందని జీరో అవర్లో లేవనెట్టిన సందర్భంగా, అది చంద్రగిరి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఓటేరు చెరువు, అది కాళహస్తికి కూడా సంబంధం లేని విషయము. అయినా దాన్ని అన్యాక్రాంతమవుతుందనే ఉద్దేశంతో అసెంబ్లీలో చర్చించడం జరిగింది. మీ పేరు కానీ మీకు సంబంధించిన నాయకుల పేర్లు కానీ ఎక్కడ కూడా ప్రస్తావించట్లేదు. అయినా మీరు గుమ్మడికాయ దొంగ ఎవరంటే సంకలు సరుచుకున్నట్టు ప్రెస్ మీట్ పెట్టి బొజ్జల సుధీర్ రెడ్డి గారు పైన అనుచితమైన మాటలు మాట్లాడటము మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మరి ఈరోజు గత 40 సంవత్సరాలుగా బొజ్జల సుధీర్ రెడ్డి వాళ్ళ కుటుంబము, బొజ్జల గోపాలన్న కానీ వాళ్ళ తండ్రి గారు కానీ ఈ కాళహస్తి నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి పరిచినారో ప్రతి ఒక్కరికి తెలుసు, మీ మనస్సాక్షికి కూడా తెలుసు. మరి ఈరోజు వాళ్ళ నీతిని నిజాయితీని మీరు ఎండగడుతున్నారంటే దానికి ప్రజలే తగిన బుద్ధి చెప్తారనేది కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అన్యాక్రాంతమైన భూముల్ని ఒక శాసనసభ్యుడిగా మాట్లాడటం సబబు కాదా? మరి అది అన్యాయకాంతం కాదు, నా భూములు అనుకుంటున్నారు అన్నప్పుడు మీరు నిరూపించుకోండి, నిరూపించుకొని మీ భూములు మీరే తీసుకోండి. బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఏమన్నా అడ్డుపడ్డాడా? ఆయన దృష్టికి వచ్చింది కాబట్టి అసెంబ్లీలో మాట్లాడాడు. మరి ఈరోజు కాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరిగినాయి కాబట్టి, ఎప్పుడు కనీ విని ఎరగని రీతిలో జరిగినాయి కాబట్టి ప్రజల దృష్టిని మళ్లించాలనే ఉద్దేశంతో ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి మీరు పార్టీలోనే ఒక చీలిక వాతావరణం తీసుకుని వచ్చే పరిస్థితికి వచ్చారు. ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి ఇక మీదట మీరు బొజ్జల కుటుంబాన్ని గురించి ఎలాంటి మాటలు మాట్లాడినా మేమందరం కూడా మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి మీ వ్యక్తిగతమైన పనులు ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళతో మాట్లాడుకోండి, మీ పనులు మీరు పరిష్కరించుకోండి. కానీ వాళ్ళ నిజాయితీని ప్రశ్నించే అర్హత కూడా మీకు లేదనేది కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మన ఈరోజు తెలుగుదేశం పార్టీలోనే ఉండి మీరు మరి మన తోటి మిత్రులు చెప్పినట్టు మీరు పార్టీలు మారొచ్చారు. దాదాపు 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు రోడ్ల మీద తిరిగి జెండాలు మోసి కేసులు పెట్టించుకొని ఈరోజు గత 5 సంవత్సరాల్లో నువ్వు నడిచావు మధుసూదన్ రెడ్డి గారితో. మరి ఆ రోజు ఆయన చేసిన అక్రమాలను ఒక్కరోజు కూడా నువ్వు ప్రశ్నించలేదే. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో వస్తుందని, ఈ అన్యాయాన్ని అరికడతారు ప్రజలని తెలిసి మీరు తెలుగుదేశంలోకి వచ్చారు, సంతోషం. మరి ఈరోజు మీ సొంత విషయాల్ని పార్టీకి అంటగట్టడం ఎంతవరకు సమంజసం అనేది కూడా మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి దయచేసి ఇట్లాంటి వ్యవహారాలన్నీ మానుకొని సజావుగా మీకు ఏం కావాలనో మీరు ప్రయాణం చేసినారు తెలుగుదేశంలో, బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారిని కలవండి, మీరు మీ విషయాలు ఏమైనా ఉంటే మీ సమస్యలు ఉంటే పరిష్కరించుకోండి అనే కానీ ఇలాంటి అనుచితమైన మాటలు మాట్లాడితే మటుకు తెలుగుదేశం పార్టీ క్యాడర్ చూస్తూ ఊరుకో ఉండదని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నా.